Srirama శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు Ippili Narasimha Sharma. గతంలో ఈ ఛానల్ ద్వారా మీకు చాలా జ్యోతిషపరంగా ఉండేటువంటి విశేషాలను తెలియజేయగలిగాను. కొత్త కొత్త విషయాలన్నీ కూడా మీకు అన్ని విషయాలు తెలియజేస్తున్న దానికి తగినట్టుగా నాకు చాలామంది ఫోన్లు చేస్తూ కొన్ని కొన్ని విషయాలు అడిగారు. ఆ విషయాలకు సంబంధించిన వీడియోస్ని కూడా పంపించేస్తానని చెప్పేసి వాళ్ళకి మాట ఇచ్చాను. అయితే విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటువంటి గోచారంలో గ్రహాల తలక ప్రభావం వల్ల మొత్తం ఇంచుమించు పన్నెండు రాసుల వారికి కూడా పన్నెండు వీడియోలు చేసి నేను అందించగలుగుతున్నాను. అయితే ఆ ఆ ప్రభావాలు ఎలాగున్నాయని కూడా చాలామంది కూడా సంతోషించారు. ఇవాళ మనం కుంభరాశి గురించి చెప్పుకోవాలి. కుంభరాశి వారికి ఇంచుమించు మూడు నాలుగు సంవత్సరాల క్రితం దగ్గర నుంచి కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణాలు ఉంటాయి. అంటే ఇబ్బందులు అంటే మనిషి సుఖజీవి, ఇరవై మూడున్నర గంటలు సుఖాన్ని అనుభవిస్తాడు కానీ అరగంట చీకటిని భరించలేడు. కాబట్టి అప్పుడు వచ్చిన కష్టాలకు అతను తట్టుకోలేడు. కాబట్టి ఆ విధమైనటువంటి ఒక వ్యవహార శైలికి మానవుడు అలవాటు పడిపోయాడు. ఎందుకంటే ప్రతిరోజు బాల్యం దగ్గర నుంచి మళ్ళీ యవ్వనం దాకా, మళ్ళీ ఒక నలభై యాభై సంవత్సరాల దాకా సుఖమయ జీవనానికి అలవాటు పడిపోయేటువంటి జనాలే ఇప్పుడున్న చాలామంది కనిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళలోని ఏమొచ్చినా కూడా తట్టుకునే శక్తి చాలామందికి లేదు. అయితే ఒక చెట్టుకి ఆకులు ఎక్కువ ఉంటాయి, మనిషికి ఎక్కువ కష్టాలు ఉంటాయి అని మనం ఉదాహరించాలి. ఎక్కువ కష్టాలు పడిన మనిషి దీర్ఘకాలం బతుకుతాడు. ఎక్కువ ఎక్కువ ఆకులు ఉన్న చెట్టు ఎంతో కాలం ఉంటుంది. అయితే ఎక్కడో ఉంటాయి పువ్వులు, పళ్ళు, మాధుర్యమైనటువంటి ఒక ఫలాలు. అయితే ఎప్పుడు చీకటి వెలుగులు సమానంగా ఉంటాయి, ఎవరూ భయపడిన అవసరం లేదు. ఇకపోతే గోచారవశాత్తు ఉండేటువంటి గ్రహ సముదాయంలో కొన్ని రాసుల వారికి కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి, కొన్ని రాసుల వారికి కొన్ని పరాజయాలు ఉంటాయి, కొన్ని రకాల కొన్ని రాసుల వారికి కొన్ని రకాలుగా విజయాలు ఉంటాయి. అవి మనం తెలుసుకోవాలి. అయితే గత మూడు సంవత్సరాలుగా కుంభరాశి వారికి చాలా ఇబ్బందులు అనేవి ఎదురయ్యాయి. అంటే ఇబ్బందులు అంటే వివాహం కాకపోవడం, వైవాహిక జీవితం అయిపోయిన తర్వాత దాంపత్యంలో అనుకూలత తక్కువ అనుకూలత తక్కువ అవడం, ఆర్థిక మాంద్యం, ఆ తర్వాత చేయడానికి వృత్తిపరంగా అనేక రకాల కష్టాలు, చేతినందుకు డబ్బులు వచ్చినప్పుడు కూడా ఆ డబ్బుల్లో సరిగా నిలవకపోవడం, కుటుంబ వ్యవస్థలోని అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుండడం, తర్వాత సమాజంలో మాట పడుతుండడం, చేసే వృత్తి మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడం, ఆ తర్వాత ఒకటి కాదు అనేక రకాల ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా చాలా రకాల ఇబ్బందులు కలుగుతుండడం, నిరుద్యోగ సమస్య, కుటుంబ వాతావరణంలోని ఆర్థిక మాంద్యం, తర్వాత ఏది కూడా కలిసి వచ్చే కాలంగా లేకపోవడం, కొంతమంది అప్పులు చేయడం, ఆ అప్పులు తీర్చలేకపోవడం, అనేక రకాల ఇబ్బందులు మనిషికి సహజంగా ఉంటాయి. ఆ సహజం అన్నిటికీ కూడా కారణం ఏంటంటే అది కొంతకాలమే అని చెప్పేసి మనం గ్రహించాలి. అప్పుడే మనం ఏంటంటే అసహనానికి అయిపోయి ఈ జీవితం ఇంతేను, ఇక నాకు జీవితంలో మరి ఏ ఏ విధంగా సహకరించే అవకాశం నాకు భగవంతుడు నాకు ఇవ్వలేదు, కాబట్టి నా ప్రాణత్యాగం చేసుకుంటానని చెప్పేసి కొంతమంది కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది అనేక రకాలుగా ప్రలోభాలకి పోయి కొంత డబ్బును కోల్పోయి కొన్ని అవసరాలని నివర్తించుకోలేక అసమర్థతతో కొన్ని రకాల దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఆలోచిస్తే మనిషి జీవితం నలభై సంవత్సరాలు అనుకుంటే వైవాహిక జీవితంలోని ఒక భార్యకి అలరి పెట్టకుండా ఆ భార్యకు కూడా తోడుగా ఉంటానని వివాహం చేసుకున్న తర్వాత ఆ భార్య కోసం బతకాలి, తర్వాత తల్లిదండ్రుల కోసం బతకాలి, తర్వాత పుత్రపుత్రిక సంతానం కలిగినప్పుడు మీరు మీరు బతికినంతకాలం కూడా పిల్లలు కూడా బతకాలి కాబట్టి వాళ్ళ కోసం బతకాలి. ఇలాగ మనోధైర్యాన్ని కల్పించుకోవాలే తప్ప ప్రతి విషయానికి డేలా పడిపోయి ప్రతి ప్రతి సంఘటనకి కూడా భయపడిపోయి అనేక రకాల ఇబ్బందులు పడిపోతే మాత్రం అది వాళ్ళకి జీవితంలో అనేక ఏ విషయం సాధించలేరని చెప్పేసి మనం అనుకోవాలి. ఇకపోతే మంచి ఉంటుంది, చెడు ఉంటుందన్న సంగతి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు కుంభరాశికి కూడా మంచి రోజులనే చెప్పుకోవచ్చు, కాకపోతే చిన్న చిన్నవి ఉంటాయి. ఈ కుంభరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు ఏంటంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, తర్వాత శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, తర్వాత పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశికి సంబంధించి ఉంటాయి. అయితే ధనిష్టా నక్షత్రం కుజ మహాదశకు సంబంధించింది. ఏడు సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాలు ఇంకా కుంభరాశిలోకి ఉంటుంది కాబట్టి కుజుని తాలూకా ప్రభావం కూడా బాల్యంలో ఉంటుంది. ఆ బాల్యంలో ఉన్నప్పుడు ఏంటవుతుందంటే వాళ్ళకి చిన్న చిన్న చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి పుట్టినప్పుడు. అది అక్కడితో ఆ పెద్దగా ఆ కుజ మహాదశ ప్రభావం అంతగా కనిపించదు. తర్వాత శతభిష నక్షత్రం రాహు మహాదశతో ప్రారంభమవుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు రాహు మహాదశ కొనసాగుతుంది. ఆ పద్దెనిమిది సంవత్సరాలు రాహు బాగున్నట్టయితే వాళ్ళకి ఇప్పుడు ఉండేటువంటి గోచారంతో ప్రభావం పెద్దగా వాళ్ళకి పనిచేయదు, ఆ దశే బాగా లాగుతుంది. అది కానీ ఇబ్బంది పెట్టినట్టయితే ఇప్పుడు గోచారంలో కొంతవరకు కూడా ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్టయితే వాళ్ళు చక్కగా ఆ గోచారాన్ని చక్క చక్కగా అనుభవించగలుగుతారు. ఆ రాహు బాగుండాలి కాబట్టి శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, తర్వాత పూర్వభద్ర నక్షత్రం మూడు పాదాలు కూడా గురు మహాదశ సంబంధించింది. అంటే పద్దెనిమిదిను ఇది ఒక పది వేసుకుందాం, ఉదాహరణ చేసుకున్నా మొత్తం ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా గురుని తాలూకా ప్రభావం, రాహు తాలూకా ప్రభావం వాళ్ళకి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అది చూడకుండా ఇప్పుడు కుంభరా కుంభరాశికి రాహు తాలూకా జన్మల్లో ఉంటున్నాడు, రేపు వచ్చే శని ద్వితీయంలో ఉన్నాడు, గురుని తాలూకా ప్రభావం కూడా అంతగా లేదు కాబట్టి కుంభరాశికి ఇప్పుడు మనకి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పేసి కొంతమంది డీలా పడిపోవడం చాలా మంచి పని కాదు అది. ఎందుకంటే ఎన్నో రకాల దశల తాలూకా జీవితం అక్కడి నుంచి వాళ్ళకి ఆ దశల తాలూకా ప్రభావాలు మాత్రమే వాళ్ళకి చూపిస్తూ ఉంటుంది. దానికి ఏం చేయాలంటే వాళ్ళ జాతకంలో డేట్ ఆఫ్ బర్త్, టైము, వాళ్ళ తాలూకా పుట్టిన తేదీ, సరైన సమయం తప్పనిసరిగా ఇవ్వగలిగితే వాళ్ళకి ఏ దశ వస్తున్నదో, వాళ్ళు నలభై ఏళ్ళ వాళ్ళు కానివ్వండి, యాభై ఏళ్ళ వాళ్ళు కానివ్వండి, ఇరవై ఏళ్ళ వాళ్ళు కానివ్వండి, పదివే పదిహేను సంవత్సరాల ప్రాయంలో విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు కానివ్వండి, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కానివ్వండి, ఇంకో మరో పెద్దవాళ్ళు కానీ ఏదైనా సరే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ సంబంధం ముందు వాళ్ళు పుట్టిన తేదీ, సమయం తప్పనిసరిగా అందజేయగలిగితే ఇప్పుడు ఏ దశ నడుస్తున్నది, ఏ అంతర్దశ నడుస్తున్నది, దాని ప్రభావం ఎలాగుంది, దాని గోచారంలో రేపు వచ్చేటువంటి గోచార ప్రభావం కూడా ఆ రాశిపై ఎలా పడుతున్నది, వాళ్ళు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది మాత్రం మేము తప్పనిసరిగా తెలియజేస్తాం. దానికి తగినట్టుగా ఒక సూచనలు ఇస్తాం. ఎక్కడ ఆ సూచనల ప్రకారం నడుచుకోగలిగితే తప్పనిసరిగా మనిషి మనస్తాంతో ఉంటాడు. దానికి మీరు అవకాశం ఉండగలిగితే ఇప్పుడు జన్మరాహు వస్తున్నది, జన్మరాహు అంత మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. అనుకున్న పనులకు అంతరాయాలు ఉంటాయి.
కొన్ని రకాలుగా ఆర్థిక మాంద్యం ఉంటుంది, కుటుంబంలో కొన్ని అశాంతులు ఉంటాయి. కాబట్టి దాన్ని అధిగమించాలంటే పద్దెనిమిది నెలల పాటు మాత్రం కొంచెం సంయమనం పాటించాలి, జాగ్రత్తగా ఉండవలసిన అవసరం మాత్రం కుంభరాశికి ఉంది. తర్వాత ద్వితీయ స్థానంలో శని, సంపద స్థానంలో శని అంత మంచిదేం కాదని చెప్పి అనుకోవద్దు. ద్వాదశాష్టమ జన్మస్థ ద్వితీయ స్థానాలు అనేవి పాపగ్రహాలకి మంచిది కాదు. కాబట్టి ద్వితీయంలో శని ఉన్నప్పటికీ కూడా అది కూడా పెద్ద ఇబ్బందికరమైన వాతావరణం కాదు. కుటుంబ వ్యవస్థలోని చిన్న చిన్న అంతరాయాలు ఉంటాయి కాబట్టి దానికి పరిహారాలు కూడా ఉంటాయి. మనస్సు నిర్మలంగా ఉంచుకొని దాన్ని అధిగమించగలిగితే తప్పనిసరిగా మీకు ఆ శని కూడా, ఆ శని మహాదశ శని అంతర్దశలో వచ్చినప్పుడు మీకు జాతకంలో వచ్చినప్పుడు అంతర ప్రభావాలు బాగున్నప్పుడు ఈ శని కూడా మీకు కొంతవరకు కూడా సహకరించే అవకాశాలు ఉంటాయి. దాన్ని తెలుసుకోవాలంటే nine double four zero seven one six one nine three అనే నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఆ ప్రకారంగా ఇప్పుడు ఏ దశ నడుస్తున్నదో, ఏ అంతర్దశ నడుస్తున్నదో, ఈ గోచారంలో ఎలాంటి సమస్యలు ఉంటాయి, దాని తలకి ఎలాగ అధిగమించగలగాలి అని చెప్పేసి మనం ఆలోచించి మీకు ఒక స్వయంగా, ఇది వ్యక్తిగత విషయం కాబట్టి మీకు జాతకం ఫోన్ ద్వారా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు డీలా పడిపోవద్దు. కుంభరాశికి కూడా మంచి రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తికి కూడా జాతకం ఒక నావలా పనిచేస్తుందని గమనించాలి. అందరూ కూడా సుఖమయ జీవనంలో ఉండగలిగితేనే చాలా సంతోషం. కాబట్టి అందరూ కూడా బాగుంటారు. ఈ కుంభరాశి గురించి కూడా ఎవరు కూడా ఇబ్బంది పడవని అవసరం లేదు. మే పదిహేనో తారీఖు నుంచి రాహు జన్మలోకి వస్తాడు. కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి, కొంచెం జాగ్రత్త పడాలి. కుటుంబ కుటుంబ అశాంతి, ద్వితీయంలో శని ఉండడం వల్ల కుటుంబ అశాంతి ఉంటుంది, దానికి కొంచెం జాగ్రత్త పడాలి. అవి ఏ విధంగా జాగ్రత్త పడాలని చెప్పేసి మీ తాలూకు జాతక చక్రంలో తెలుస్తుంది. కాబట్టి ఆ సూచనని మేము ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఈ విషయాన్ని ఉపయోగించుకొని ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి తప్పనిసరిగా నాకు ఫోన్ చేయవలసిందిగా కోరుకుంటూ మరో ఎపిసోడ్లో మరోసారి కలుసుకుందాం. మీ Ippili Narasimha Sharma.